అంతేకాదు మేము చెప్పాం, ఏవైతే డబుల్ ఎంట్రీలు ఉండి ఇక్కడ హైదరాబాద్లోనూ లేకపోతే ఒక నియోజకవర్గంలో ఇంకో నియోజకవర్గంలో ఉన్నాయో ఇవన్నింటినీ కూడా ఎన్నికల కమిషన్ వెంటనే మీ మీద దీని మీద తగిన చర్యలు తీసుకోవాలి, తగు విధంగా మీరు వచ్చి స్పందించాలి అని చెప్పాం. ఆ నేపథ్యంలో మా పార్టీ బూత్ కన్వీనర్లు అందరికీ, బూత్ మెంబర్లు అందరికీ కూడా మేము ఆదేశాలు కూడా పార్టీ ఇచ్చింది. మీరు వెంటనే దీని మీద పరిశోధన చేసి ఎక్కడెక్కడే ఫారం 7 నింపి మీరు తప్పులుగా ఉంటే దాని మీద పర్యవేక్ష దాన్ని చర్యలు తీసుకోమని ఎలక్షన్ కమిషన్ పెట్టండి ఆన్లైన్లో అని చెప్పడం కూడా జరిగింది. దాని మీద మా బూత్ కన్వీనర్లు మా మెంబర్లు అందరూ కూడా స్పందించి ఎక్కడెక్కడ డబ్బులు ఎంట్రీలు ఉన్నా అన్నీ కూడా ఆన్లైన్లో పెట్టడం కూడా జరిగింది. దాని మీద ఎలక్షన్ కమిషన్ వెంటనే దాన్ని పరిశీలన చేసి వాటి మీద చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.